ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. నారాయణ సమారంభం శ్రీ శివానందమధ్యమం రామానందాదిమహం వందే గురు పరంపరం. యోగీశ్వరం ప్రణమామ్యహం. శ్రీరామానంద మహామతిం యోగాభ్యాసం సమారంభే మోక్ష సామ్రాజ్యదాయినిం. ఓం సద్గురు శ్రీ అంతర్ముఖానందాయ నమః. ఏం కావాలి? జ్ఞాననేత్రం గురించి. జ్ఞాననేత్రం జ్ఞాననేత్రం సమదాయక ఉద్ధరేత్ వహ్నివత్ పరం వహ్నివత్ పరం నిష్కళం నిశ్చలం శాంతం తత్ బ్రహ్మోహం ఇది స్మృతం. ఇది స్మృతి వచనం అన్నమాట. శృతి ఈ విధంగా చెప్పుతోంది. ఏమని? కట్టె కట్టెను రాపిడి చేస్తే, ఒక కట్టెను పట్టుకుని ఇంకో కట్టెడితో రాపిడి చేస్తే, రాపిడి చేయగా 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 అగ్ని పుడుతుంది. అగ్ని ఎలాగైతే పుడుతుందో అదే రీతిగా సాధనములతో, ఏ సాధనములతో? జ్ఞాన సాధనములతో జ్ఞాననేత్రము అంటే నేత్రము అంటే దృష్టిని, దృష్టిని సమపార్జించాలి. జ్ఞానం నేత్రము, జ్ఞాననేత్రము జ్ఞాన సాధన ద్వారానే జ్ఞాన నేత్రము తెలుసుకుంటుంది. ఈ జ్ఞాన నేత్రము అంటే జ్ఞానం అంటే సూర్యుడు. ఏ సూర్యుడు? జ్ఞాన సూర్యుడు. ఆ జ్ఞాన సూర్యుడు ముందుకు వస్తే మనకు రెండు నెప్ప రెప్పలు లేస్తాయి, అంటే మనకు మెలకు వస్తుంది. ఎందుకు మెలకు వస్తుంది? జ్ఞాన సూర్యుడు లోపల నుండి సుషుప్తి అవస్థ గాఢ నిద్రలోంచి బయటకు వస్తే మనకు మెలకు వస్తుంది. అదే సూర్యోదయం. ఈ ఆ రీతిగా జ్ఞాన సాధనములతో జ్ఞాననేత్రము దృష్టిని అంటే సముపార్జన చేయాలి.
నేను నేత్రాగ్నితో నేనా నేత్రాగ్నితో సర్వభేదములను భస్మము చేయాలి. అంటే భస్మము సర్వభేదములను భస్మము చేయాలి.
గురు గురుగారు, నాదొక చిన్న ప్రశ్న.
అయ్యాయి
భస్మం ఏ విధముగా చేయాలి గురువుగారు?
భస్మము చేయడానికి ఏ విధముగా చేయాలి అంటే, ఇది బాహ్యంగా అయితే రెండు కట్టెలను ముక్కలు కొట్టి దానికి అగ్గి పెట్టి రాకుడు చేసి అగ్గి పుట్టించి వదిలేస్తే కాలిపోయి అదే భస్మం అయిపోతుంది. అది కట్టెలు. మరి మన లోపల మన లోపల జ్ఞాననేత్రం వెలిగించి, అంటే దాని ద్వారా రాపిడి ద్వారా, అది మన యోగ సాధన ద్వారా రాపిడి చేసి, రాపిడి ద్వారా జ్ఞానాగ్నిని పుట్టించి, యోగాగ్ని దగ్ధ కర్మాణం తమాహు పండితం ముదాహ అన్నట్లుగా మన జ్ఞానాగ్ని చేత సమస్త కర్మలను భస్మం చేయాలి. అప్పుడు నిష్కలంకమైన నిశ్చలమైన పరమశాంత స్వరూపుడు అవుతాడు. ఎప్పుడైతే ఇంద్రియాలను భస్మం చేస్తాడో జ్ఞానాగ్ని చేత, భస్మం చెయ్యడం అంటే జ్ఞానం చెయ్యగా చెయ్యగా సాధన చెయ్యగా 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 స్పర్శాన్ కృత్వా బహిర్బాహ్యం చక్షుచైవాంతరే భ్రూ ప్రాణ అపాన సమం కృత్వా నాశాభ్యంతర చార్యుడు అన్నట్లుగా చేయగా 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 లోపల పుట్టేటువంటి అగ్ని, యోగాగ్ని ఏదైతే ఉందో దాని ద్వారా అవి నిష్కళంకం అయిపోతాయి అన్నమాట. నిష్కళంకమైన నిర్మలమైన పర పరమశాంతి అతను పొందుతాడు. పరమాత్మయే నేను అను నిశ్చయము, పరమాత్మయే ఆ స్థితి యందు నేను అని దృఢీకరించుకోవాలి. ఎక్కడ దృఢీకరించుకోవాలి? ఆ స్థితి ఏదైతే ఉన్నదో ఈ జీవస్థితి పోయి నేను నేను అనే స్థితి నుంచి ఆ స్థితి ఎప్పుడైతే పొందాడో అప్పుడు తానే పరమాత్మగా ధృవీకరించుకోవాలి. ఆ స్థితి అదే అయ్యింది. ఇదియే సనాతన కాలమున ఋషులు అభ్యసించిన ధర్మ సాధన. మన పూర్వీకులైనటువంటి మహర్షులు మహర్షులు మన పూర్వీకులైనటువంటి సనాతన కాలం సనాతన కాలం సనాతన కాలం సనాతన కాలం సనాతన కాలం సంకల్పకులకి గెంతులేయడం కాదు. సనాతన కాలం ఏనాటిది, ఎప్పటిది, అసలు సనాతనం అనే పదం ఎప్పుడుది? వేల లక్షల కోట్ల సంవత్సరాల క్రితం నాటిది. అంతేగాని నిన్నగాక మొన్నగాక వచ్చినటువంటి ధర్మాలు అవి ఇవి కావు.
దానికి ఇన్ని సంవత్సరాలు అన్ని సంవత్సరాలు ఇన్ని వేల లక్షల కోట్ల సంవత్సరాలు చెప్పడం లేదు. అవునా?
ఉమ్.
చెప్పు.
అవును గురుగారు.
ఆ విధంగా ఈ కాలం ఆ కాలం అని కాదు, ఆది కాలం ఎప్పుడు అప్పుడే వాళ్ళకు జ్ఞానోదయం కలిగింది. జ్ఞానం ఉదయించి పరమాత్మ మనల్ని పోషింపజేసే, మనల్ని సృష్టింపజేసినటువంటి వాడు ఎవడో ఆ పరమాత్మ. ఆ పరమాత్మ నా లోపల నిమి నిమిడీకృతమై ఉన్నాడు. నా శిరోభాగం అనేది భూమధ్యస్థానం మీద భాగంలో నా లోపలనే ఉండి నన్ను నడిపిస్తున్నాడు. ఇంత స్థూలమైన ఈ శరీరాన్ని సూక్ష్మ మార్గంలో నడిపిస్తున్నాడు నా లోపల నుండి. నా లోపలనే అట్టి పరమాత్మని వెదికి నేను పట్టుకోవాలని నిశ్చయ జ్ఞానం ఆనాడు మహర్షులకి మహాత్ములకి కలిగి ధర్మ సాధనము అని అమృత బిందు ఉపనిషత్తు బోధిస్తుంది. ఇదే ధర్మ సాధనమని ఈ మహర్షులు ఎలా చేశారని ఆ అందులో ఒక మహర్షి చెప్పినటువంటి ఈ విషయమే ఈ అమృత బిందు ఉపనిషత్తు మనకు బోధిస్తున్నది. అంతేగాని గోలికాలాటలో నైపుణ్యం పొందాడనుకో, అంటే నైపుణ్యం అంటే బాగా ప్రాక్టీస్ ప్రాక్టీస్ అయ్యాడనుకో, ఇక్కడి నుంచి కొట్ట కాయ చిరిగిపోతుంది. అలాగన ఈ ప్రాణం చేత లోపల లోపల భూమధ్యంలో సంచరించేటటువంటి మనసును కొట్టే ప్రాణం చేత అది నిలబడిపోతుంది. అలాగే చిత్తము ఆగిపోతుంది, ప్రాణం అక్కడ నిలిచిపోతుంది. ఆ ప్రాణం చుట్టూ మనసు లయమై, ప్రాణంలో మనసు లయమైపోతుంది. అప్పుడు నిష్కళంకమైనటువంటి నిశ్చలమైనటువంటి స్థితి కుదురుతుంది. అట్టి స్థితి లేకుండా ఎన్ని మాటలు చెప్పినా, ఎన్ని పాటలు పాడినా, ఎన్ని ప్రసంగాలు చెప్పినా ఏమీ ప్రయోజనం లేదు. స్వప్న, నేను ఈనాడు చెప్పినటువంటిది నీవు ఎప్పటికైనా సరే నీకు మదిలో నీ మనసులో మెదులుతూనే ఉంటాయి. కనుక ఆ తత్వాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చెయ్యి, బాగుపడతావు. సరే, ఇంకేమైనా డౌట్లు ఉన్నాయా?
లేవు గురుగారు.
ఓకే. ఓం శ్రీ గురుభ్యో నమః.